ఆ స్టార్టింగ్ పాయింట్ ఎలా ఉన్నది అన్న దాన్ని బట్టి నీ భావి జీవితం ఉంటుందన్నమాట. It all starts with God, it all ends with God. Great books of Western world అని ఒక యాభై సంపుటాల ఎన్సైక్లోపీడియాని ప్రింట్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రింట్ చేసినప్పుడు అందులో పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి జ్ఞాన మొత్తం మొత్తాన్ని జ్ఞానం అంతటిని తీసుకొచ్చి అందులో కుదించారు. ఎన్సైక్లోపీడియా అంటే మీకు తెలుసు, మీకు వికీపీడియా తెలుసు అనుకుంటా, ఎన్సైక్లోపీడియా తెలియదేమో. సైకిల్కి దానికి ఏం సంబంధం లేదమ్మా. వికీ వికీపీడియా అంటే ఈ మధ్య వచ్చింది, ఎన్సైక్లోపీడియా ఎప్పటి నుంచి ఉందన్నమాట. అంటే జ్ఞానాన్ని అంతా ఒక దగ్గరికి తీసుకొస్తే దాన్ని ఎన్సైక్లోపీడియా అంటాం అనమాట. అంటే మనకి ఇప్పుడు డిక్షనరీ అంటాం కదా, డిక్షనరీ అంటే మనకి పదాల గురించినటువంటి అర్థాలు ఉంటాయి. అలాగే ఏ విషయం అడిగినా చెప్పగలిగే పుస్తకాన్ని మనం ఎన్సైక్లోపీడియా అంటాం. అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ ఒక ప్రశ్న అడిగాడు, మీ ఎన్సైక్లోపీడియాలో యాభై వాల్యూమ్స్ ఉన్నాయి. నేను మొన్న యుఎస్ వెళ్ళినప్పుడు కూడా ఆ ఎన్సైక్లోపీడియా చూసి వచ్చాను నేను ఆసక్తి కొద్దీ. ఈ యాభై వాల్యూమ్స్లో మీరు దేవుడు అన్నటువంటి సబ్జెక్టుకి ఎక్కువ స్పేస్ ఇచ్చారు ఎందుకు అని అడిగాడు. దాని ఎడిటర్ మార్టిమర్ యాడ్లర్ ఏమన్నాడంటే, because that is the most important subject in life, because all consequences of life starts with that one point అన్నాడు.